హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే అమ్మ వాళ్ళ తోట దగ్గరికి వెళ్తున్నారని చెప్పేసి నేను కూడా సరదాగా వెళ్ళాను. అలా అమ్మ, నేను, నాన్న బయలుదేరామన్నమాట. తోట దగ్గరికి వెళ్ళే దారిలో అంకాలమ్మ స్వామి వారి గుడి ఉంటుందన్నమాట. చూసేసి వెళ్దాం రండి. ఎక్కడైనా కానీ పల్లెటూర్లలో తోటలకి వెళ్ళే దారులన్నీ ఇలానే మట్టి రోడ్లతోనే ఉంటాయన్నమాట. కనిపిస్తున్న ఈ దారి నుండే అన్నమాట వచ్చింది. లోపలికి వెళ్దాం రండి. గుడి చుట్టూ అయితే పొలాలు చాలా ఉన్నాయి. ఈ చెట్టుని అమ్మవారిగా పూజిస్తారనమాట. 4 సంవత్సరాల క్రితం అసలు ఇలా లేదనమాట. బండలు, చుట్టూరా గోడలన్నీ ఈ మధ్య కాలంలోనే పరిపించారనమాట. నీట్గా చేయించారు ఇక్కడ. ఇంతకు ముందు బండలన్నీ లేకపోవడంతో గడ్డి అంతా చాలా మొలిచేదన్నమాట ఇక్కడ. దాన్ని నీట్గా చేపించారు. అలాగే ఇక్కడ ఉండడానికి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అమ్మవారి రూపం కూడా పెట్టారనమాట ఇక్కడ. ఉగాది వచ్చేసరికి ఇక్కడ యాటలు కూడా కొడతారనమాట. అలాగే ఇక్కడ కూర్చోడానికి అరుగులు కూడా వేశారు. ఈ మధ్య కాలంలోనే బయట ట్యాంక్, అలాగే చుట్టూరా పెయింట్ అంతా వేయించారనమాట. అలాగే అక్కడక్కడ చెట్లు కూడా నాటారనమాట. అవేనండి వేప చెట్లు, టెంకాయ చెట్లు, అలాగే చిన్న చిన్న పూల మొక్కలు కూడా నాటించారనమాట. ఇది అమ్మవారి త్రిశూలం. చెప్పాలంటే సుమారు 100 ఏళ్ళు అయి ఉంటుందన్నమాట ఈ గుడిని ఇక్కడ కట్టించి. కానీ ఈ మధ్య కాలంలోనే దీన్ని శుభ్రం చేసి ఉంచారు. ఇక చెప్పాలంటే ఇలా గుళ్ళలో ఉండడం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందులో తోట దగ్గరికి వెళ్ళే దారిలోనే ఉండటం ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే చెట్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి. ఇంకేముందండి, పల్లెటూర్లలో పచ్చదనానికి లోటే ఉండదు. ఎక్కడ చూసినా చెట్లే కనిపిస్తాయి. పల్లెటూర్లే పచ్చదనానికి నిలయాలు. నాన్న నేనైతే ఇక్కడ ఉన్నామన్నమాట గుడి దగ్గర. మామూలుగా అయితే మనం తోట దగ్గరకు వచ్చాం, కానీ అక్కడే ఉంటే మర్చిపోతామేమో తోట దగ్గరకు వచ్చేది అని చెప్పేసి ఇంకా తొందరగా బయలుదేరి వచ్చేసామన్నమాట. అన్ని తోటలకు ఇది మధ్యలో ఉంటుందన్నమాట ప్లేస్. చాలా అద్భుతంగా ఉంటుంది. చలికాలం ఏమో కానీ ఎండాకాలం ఇక్కడికి వస్తే ఏం లోటు ఉండదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏమైనా వర్క్ ఉన్నా ఆ చెట్టు కింద కూర్చొని వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ నుండి చూస్తే అందరి పొలాలతో పాటు చుట్టూ కొండలు కూడా కనిపిస్తాయి క్లారిటీగా. ఇక్కడ కూడా ఒక గుడి ఉందన్నమాట. అదే మాంకాలమ్మ స్వామి వారి గుడి. చూద్దాం రండి. ఈ గుడి కూడా కట్టించి సుమారు 100 ఏళ్లకు పైగానే కట్టించి ఉండొచ్చు. రాళ్లతో కట్టించింది కాబట్టి చాలా బలంగా ఉందన్నమాట. ఇక్కడ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకోనండి పూర్వకాలంలో కట్టించినవి చాలా బలంగా దృఢంగా ఉంటాయి. ఈ గుడి కూడా అలాగే చాలా బలంగా ఉందన్నమాట. ఈ గుడి కోసం చాలా పెద్ద పెద్ద రాళ్ళే వాడినట్టున్నారు చూడండి. గుడిలో ఇక్కడ 4 స్తంభాలు ఉన్నాయన్నమాట. 4 స్తంభాల గుడి అన్నట్లు. ఈ గుడిలో కూడా అంతేనండి. ఈ జనరేషన్లోనే పెయింటింగ్, బండలు ఇవన్నీ వేయించుంటారు.
రాళ్ళు సిమెంట్ వేస్తే దృఢంగా ఉంటాయో లేదో తెలియదు, కానీ రాళ్ళతో కట్టించిన గుళ్ళు మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి.
ఇక్కడ ఉన్న చుట్టూ గోడలకి అక్కడక్కడ షెల్ఫ్స్ అయితే పెట్టించారనమాట.
చిన్నవిగా పెట్టించారనమాట, ఏమైనా చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవడానికి అని చెప్పేసి. ఎప్పుడైనా కానీ పండగలప్పుడే ఇలా అమ్మవారి తలుపులన్నీ ఓపెన్ చేసి ఉంచుతారనమాట, టెంకాయలు కొట్టుకోవడానికి వస్తారని చెప్పి. ఇక మామూలు అప్పుడైతే డోర్ని లాక్ చేసి ఉంచుతారనమాట, మనం బయట నుంటే ముక్కుని వెళ్ళిపోవాలి. ఇక బయటికి వెళ్దాం రండి. ఇక్కడ కూడా మర్చిపోయి ప్రశాంతంగా ఉందని చెప్పి ఇక్కడే కూర్చుండిపోతానేమో. ఇక్కడ కూడా బాగుందండి గుళ్ళో. అమ్మవారి గుడి ముందర ఇలా చెట్టు ఉందన్నమాట, చెట్టును కూడా పూజిస్తారు. అక్కడ ఒక ట్యాంక్ ఉంది, అక్కడ వాటర్ ఉంటాయన్నమాట. ఇది లాస్ట్ 4 ఇయర్స్ అవుతుంది అనుకుంటాను కట్టించి. తోటల దగ్గరకు వచ్చిన వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి కట్టించారంట.
గుడి ముందర ఒక చింత చెట్టు కూడా ఉంది, అదిగోండి అదే. ఈ చెట్లన్నీ ఇక్కడ నాటించి సుమారు 100 ఏళ్ళు అయి ఉండొచ్చు, చాలా పెద్ద అయిపోయాయి. ఇవన్నీ గుడి చుట్టూరా ఉన్న పొలాలు అన్నమాట, గుడి వెనకాల ఉన్న పొలాలు అవన్నీను. అదిగోండి ఆ ముందర కనిపిస్తున్న చెట్టు 500 సంవత్సరాల క్రితం నాటిందనమాట అది. అక్కడ అరుగు కూడా ఉందన్నమాట, అది కట్టించి సుమారు 13 ఏళ్ళు అవుతూ ఉంటుంది. ఇక కొద్దిసేపు ఆ చెట్టు కింద అరుగు మీద కూర్చుందామని వెళ్తున్నాను. ఎండాకాలంలో గాలి వీస్తే అదో సంబరం. ఇంటి దగ్గర అయితే చాలా ఉబ్బరంగా ఉండేదన్నమాట, ఇక్కడికి వచ్చిన తర్వాతే గాలి వీస్తుంది. ఇంత చల్లగా గాలి వీస్తుంటే ఇక్కడే ఉండాలనిపిస్తుంది. అమ్మ వాళ్ళు అయితే తోట దగ్గరికి వెళ్ళారనమాట, నేను ఇక్కడే ఉన్నాను, కాసేపు కూర్చొని వెళ్దామని చెప్పేసి అలా చుట్టూరా చూసేసి ఇంకా తోట దగ్గరికి వెళ్ళడం స్టార్ట్ చేశాను. ఇక్కడ ఎక్కువగా వరి పంట పండిస్తారనమాట, అందుకని చెప్పి దీన్ని మడి అని పిలుస్తారు. ఇక్కడైతే వరితో పాటు గోధుమ, రాగి, జొన్నలు ఇలాంటివి కూడా పండిస్తారనమాట. మీరు కూడా వినే ఉంటారు, మడికాయ దగ్గరికి వెళ్ళొస్తాను అని అంటుంటారు. అక్కడ నుండి ఇక్కడ వరకు గెన్న మీద నడుచుకుంటూ వచ్చాను. ఇదిగోండి ఇదేనమాట మన పంట. మన పంట అందరికంటే లాస్ట్లో ఉంటుందన్నమాట. దీని పక్కనే ఒక వంక కూడా ఉంటుంది. మన తోట పక్కనే ఇంకో తోటకైతే వాటర్ ఇడుస్తున్నారు. అమ్మ వాళ్ళు గడ్డి కోసుకుంటూ ఉంటే నేను ఇక్కడే కూర్చున్నాను అనమాట. అలా కాసేపు నీళ్ళ దగ్గరే కూర్చున్నా, తర్వాత వంక చూసొద్దామని చెప్పి ఇంకా అక్కడికి వెళ్తున్నాను. ఇదంతా సొప్ప అనమాట, ఎనుముల కోసం అనమాట ఈ సొప్ప. ఇదిగోండి ఇదేనమాట వంక. ఇక్కడ కొన్ని వాటర్ అయినా జలజలా పారుతూనే ఉంటాయి. లాస్ట్ 5 ఇయర్స్ ఇక్కడికి వచ్చి ఈత కొట్టేవాళ్ళం అనమాట. కానీ ఇప్పుడు ఇక చెట్లన్నీ విరిగి వంకలోకి పడ్డాయి, అందుకని చెప్పేసి వద్దనుకున్నాం. ఇప్పుడు ఒకవేళ ఈత కొట్టాలనుకున్నా ఈత కొట్టేని నీళ్లు రాలేదు. దిగాలంటే భయం వేసింది, కానీ ధైర్యం చేసి దిగాను. ఎక్కడ జారుతానో అని చెప్పి భయం వేసింది అనమాట. ఇక్కడ ఎక్కువగా ముళ్ళులు ఉన్నాయన్నమాట, అందుకని చెప్పి ఈజీగానే ఇంకా పైకి ఎక్కేసాను. గుడి దగ్గర ఉన్నప్పుడేమో చాలా గాలి వీసింది, ఇక్కడైతే చాలా ఎండగా ఉంది. అదిగోండి అక్కడ రాగి గడ్డి కోస్తున్నారు నాన్న. కంకులు అయితే అన్నీ కోసేశారనమాట, ఇంకా గడ్డి కోయాలి ఇదంతాను. ఇవేనండి మా నైబర్ తోటలు. నాన్న టకటక రాగి గడ్డి కోస్తున్నారు, ఇంకా నేను ఒక సైడ్ కూర్చున్నాను. అలా కాసేపు అక్కడే కూర్చొని ఇంకా వెళ్దామని బయలుదేరాము. అలా మన తోటకు బాయ్ చెప్పేసి వాటర్ కూడా బాయ్ చెప్పేసి ఇంకా ఇక్కడికి వచ్చేసామన్నమాట. అమ్మ నేను ఉన్నామన్నమాట ఇక్కడ.
5 అవుతుంది టైము, అప్పుడే అందరు వెళ్ళిపోతున్నారు గడ్డి కోసుకొని.
అలా కాసేపటికి నాన్న గడ్డి వేసుకొని వచ్చేసారనమాట. ఇంక ఇంటికి వెళ్తున్నాము. అలా బండిలో గడ్డి వేసి ఇంకా బయలుదేరాము చకచక.
అలా తోట దగ్గర పచ్చదనాన్ని ఎంజాయ్ చేసి తోటకు బాయ్ చెప్పేసి ఇంటికి వచ్చేసాం అనమాట. ఇక వాటర్ తాగుతున్నా. Bye bye.
Next వ్లాగ్లో కలుద్దాం.